ఏమన్నా చాలామంది యూత్ బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు కదా. స్టార్టింగ్లో లాభాలు చూపించి ఆ తర్వాత లాసెస్ చూపించిన తర్వాత ఆ లాసెస్ని తట్టుకోలేక చాలామంది సూసైడ్ చేసుకోవడం అలా జరుగుతుంది కదా. ఈరోజు సిరిసిల్ల జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసా?
యాహ్! అవును స్వప్న. ఆహ్, ఈ బెట్టింగ్ యాప్స్‌లో పాల్గొని ఆహ్, ఫస్ట్ ఆహ్, బాగా లాభాలొస్తున్నాయని చెప్పి ఆసక్తిగా ఎంటర్ అవుతూ ఉంటారు అందులోకి. తర్వాత లాసెస్ వచ్చేసరికి దాన్ని భరించలేక బయట తెలిస్తే ప్రాబ్లమ్ అవుతుందని చెప్పి చనిపోయే వాళ్ళు చాలా మందున్నారు. ఆహ్, మ అప్పుడు కూడా ప్రభుత్వం కూడా చెప్తూనే ఉంది. ఎంతో మందికి ఆన్‌లైన్ బెట్టింగ్ యాప్స్ ఇలాంటివి నమ్మొద్దు, ఆడొద్దు అని చెప్పి. అయినా కూడా నమ్ముతూనే ఉన్నారు. ఆహ్, ఈరోజు ఆహ్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రణయ్ అనే ఒక వ్యక్తి ఇలాగే ఆహ్, ఆన్‌లైన్ బెట్టింగ్‌లకు పాల్పడ్డాడు. అందులో గేమ్స్ ఆడుతున్నప్పుడు ఫస్ట్ ఆ ముఠా వాళ్ళు బాగా లాభాలు చూపించారు. బాగానే వస్తుంది కదా! అని ఆడాడు. తర్వాత నష్టాలొచ్చిన తర్వాత డబ్బులు కట్టాలి, కట్టాలని వేధించేసరికి తను ఏం చేయాలో, ఎలా చేయాలో తెలియక రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు. ఆ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్‌కి తెలిసి వాళ్ళ అమ్మ పాపం తన బంగారం మొత్తం అమ్మి కూడా నలభై లక్షల దాకా చెల్లించింది. అయినా కూడా ఆ ముఠా వేధిస్తూనే ఉన్నారు స్వప్న. వేధిస్తూనే ఉన్నారు. ఎలాగైనా డబ్బులు కట్టాలి అని భయపెడుతూనే ఉన్నారు. ఆహ్, అలాంటప్పుడే వాళ్ళ అమ్మ కూడా బంగారం పెట్టి కట్టింది. అయినా కూడా వేధిస్తూనే ఉన్నారు.
వాళ్ళ డాడీ ఫారెన్లో ఉండి కూడా వాళ్ళ కొడుకు దక్కడేమో అనే ఉద్దేశంతో తను కూడా తిరిగి వచ్చాడంట కదా యమున.
ఆ! అవును స్వప్న. యాక్చువల్లీ వాళ్ళ నాన్నగారు ప్రణయ్ అనే అబ్బాయి వాళ్ళ నాన్నగారు గల్ఫ్ దేశంలో పనిచేస్తున్నారంట. ఈ విషయం తెలిసి కొడుకు దక్కడేమో అని ఆయన కూడా ఇండియాకి తిరిగొచ్చాడంట. అయితే ఈ బెట్టింగ్ ముఠా ఇంకా వేధిస్తూనే ఉండడంతో ఫ్యామిలీ మొత్తం కలిసి ఆత్మహత్య చేసుకుందాం అని అనుకున్నారంట. కానీ చివర్లో అందరం కలిసి ఆత్మహత్య చేసుకుంటే మాదే తప్పుందని సొసైటీ మొత్తం అనుకుంటుంది కదా అని చెప్పి ఇక పోలీస్ స్టేషన్‌కి వెళ్లి ఫిర్యాదు చేశారంట. వాళ్ళు పోలీసుల మీదే ఆహ్, డిపెండ్ అయ్యున్నాము. ఇక మా హోప్స్ మొత్తం వాళ్ళే అని చెప్పి అంటున్నారంట. లేకపోతే ఫ్యామిలీ మొత్తం ప్రాణాలు పోయేవి. ఆహ్, ప్రణయ్ అనే కాదు, రోజుకొకరు ఇలా బెట్టింగ్ యాప్స్‌లలో పాల్గొనడం, బెట్టింగ్ గేమ్స్ ఆడడము, ఆహ్, ఫస్ట్ లాభాలు వస్తున్నాయని తర్వాత నష్టాలు రావడము. తనొక్కడికే ఇబ్బంది కాదు, ఫ్యామిలీ మొత్తానికి చెడ్డ పేరు, ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా ఆన్‌లైన్ బెట్టింగ్ అనగానే ఈజీగా డబ్బులు వస్తున్నాయని గేమ్స్ ఆడడము, ఇంట్లో వాళ్ళకి అవమానాలు, పరువు పోవడము, తెలి ఇంకా ఏం చేయలేమన్న చి సిట్యుయేషన్‌కి వెళ్ళి సూసైడ్ చేసుకోవడము, ఇంట్లో వాళ్ళు కూడా సూసైడ్ చేసుకునే దాకా తీసుకెళ్ళడం అనేది నిజంగా చాలా దురదృష్టం అని క- చెప్పుకోవాలి. ఇలాంటి మంచి లైఫ్‌లో betting online game betting apps అనేవి దూరం చేస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్‌లో హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు.
మెయిన్గా ఇది అబ్బాయిలకి ఏమన్నా అబ్బాయిలు త్వరగా అట్రాక్ట్ అయిపోతారు. అట్రాక్ట్ అయిపోయి అలా లాసెస్ రావడం వల్ల వాళ్ళ పేరెంట్స్ కూడా రోడ్ మీదకి వచ్చి ప్రాణాలు తీసుకునే సిచ్యువేషన్స్ కూడా ఇప్పుడు ఎదురుపడ్డాయి కదా ఏమన్నా. సో అబ్బాయిలు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. Be care.
ప్రతి